వర్షపు నీరు వృధా కాకుండా ఒడిసి పట్టుకోవడం కోసం tirupati నగరపాలక సంస్థ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని డిప్యూటీ మేయర్ భూమన అభినయరెడ్డి తెలిపారు. tirupati కార్పొరేషన్ పరిధిలోని ఆరవ డివిజన్ నవోదయ కాలనీలో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మాణం చేస్తున్న పర్వియస్ కాంక్రీట్ టెక్నాలజీ పనులను డిప్యూటీ మేయర్ భూమన అభినయరెడ్డి పరిశీలించారు. ఐఐటి నిపుణుల సూచనల మేరకు భూగర్భ జలాలలో నీటి మట్టాన్ని పెంచడం కోసం వర్షపు నీరు వృధా కాకుండా ఒడిసి పట్టుకోవడం కోసం ప్రప్రథమంగా పర్వియస్ కాంక్రీట్ టెక్నాలజీని అందుబాటులోకి తీసుకువస్తున్నట్లు డిప్యూటీ మేయర్ భూమన అభినయరెడ్డి తెలిపారు.
ఒక కొత్త టెక్నాలజీతో tirupati ఐఐటి వారి కృషితో వచ్చిన పర్వియస్ కాంక్రీట్ పేవ్మెంట్ టెక్నాలజీతో ఓ రోడ్డును ప్రయోగాత్మకంగా నిర్మిస్తున్నాం స్థానిక ఆరో వార్డులో. ఈ టెక్నాలజీ వలన వేసినటువంటి కాంక్రీట్ రోడ్డులో వర్షం పడితే పడిన వర్షపు నీరల్లా కూడా భూమిలోకి ఇంకిపోయేటట్టుగా ఈ టెక్నాలజీ ఉపయోగపడుతుంది. తద్వారా పరిసర ప్రాంతాల్లో భూగర్భ జలాలను బాగా పెంచినటువంటి వాళ్ళం అవుతాం. ఇప్పుడు రెండు నుంచి మూడు రోడ్లలో ఈ టెక్నాలజీని వాడుతున్నాం. వీటి రిజల్ట్స్ చాలా చక్కగా ఉన్నట్లయితే tirupati నగర వ్యాప్తంగా భవిష్యత్తులో ఇదే టెక్నాలజీని వినియోగించి రోడ్లు వేయదలుస్తుంది నగరపాలక సంస్థ. ఈ రోడ్ల కారణంగా నీళ్లు, ఏ వర్షపు నీరు రోడ్డు మీద పడినా ఆ నీరంతా కూడా భూమిలోకి ఇంకిపోతుంది. ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే నగరాల్లో కాంక్రీట్ మయమైపోయిన తర్వాత వర్షపు నీరంతా కూడా డ్రైన్లో పోయేసి బయటికి వెళ్ళిపోతున్నాయి. భూగర్భ జలాల స్థాయి చాలా తగ్గిపోతుంది. ఆ లెవెల్స్ తగ్గిపోవడం వలన నీటి ఎద్దడి వస్తుంది. ఇలాంటి రోడ్లు ఉండడం మూలంగా ఏమవుతుందంటే వర్షపు నీరునంతా కూడా భూమిలోకి పంపించుకొనగలిగి పక్కనే ఉన్నటువంటి బోర్ పాయింట్లన్నీ కూడా రీఛార్జ్ అవుతాయి. దానివలన నీతి నీటి ఎద్దడి కూడా భవిష్యత్తులో ఉండబోదన్నది ఈ టెక్నాలజీ వలన స్పష్టంగా తెలుస్తుంది.